ఇంకా అది పార్టీ అయితేంది, ప్రభుత్వం అయితుంది, ఎవడి కోసం అది? ఇక మరి ఒక్కసారి ఈయన చూడాలి, ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూడుర్రి, మీరు చాలా సందర్భాలలో ఏదైనా ఫలితాలు వచ్చినప్పుడు వింటూ ఉంటారు, ఒకటి రెండు మూడు నాలుగు పలు విద్యా సంస్థలలో మొదటి పది ర్యాంకులు మావే మావే అంటూ అంటారు కదా. ఇప్పుడు అట్లా కాదు, మొదటిసారి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇట్లా పదిహేను ఇరవై ముప్పై ఇట్లా అను చదువుతాం కదా, ఇట్లా చదవాలి. ఎందుకు అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ ప్రయాణం వెళ్ళిన పరిస్థితులు. మరి ఆయన సొంత డబ్బు కాదండి, ఇది మన సొమ్మండి. ఇదే అంశం మీద భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభాకర్ గారు గతంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా చూడరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడో సారికి ఢిల్లీకి చేరుతున్న ముఖ్యమంత్రి. అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనల వివరాలు. నేడు మరోసారి హస్తినాకు ముఖ్యమంత్రి. అత్యధిక సార్లు సొంత పనులు పార్టీ కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కన్నా స్వప్రయోజనాలే మిన్న. ఒక్కోసారి పర్యటనకు దాదాపు రెండు నుంచి ఐదు కోట్ల ఖర్చు, కోట్లాది రూపాయల ప్రజాధనం ఢిల్లీ పర్యటనలకే ఖర్చు. అర్థమైందా? ఒక్కసారి పర్యటనకు పోతే రెండు నుంచి ఐదు కోట్లు అంటే వీరు దాదాపుగా మనం అంచనా వేద్దాం ఒకసారి. ఇక్కడ ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఇది ఎట్లా జరుగుతుంది అనేది దాదాపుగా ఒక యాభై కోట్ల వరకు, యాభై నుంచి సుమారు వంద కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకే పూర్తి చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఖర్చు కేవలం గాలి మోటార్లు ఎక్కి దిగడానికి. అర్థమైందా? ఈ గాలి మోటార్ల ఎక్కి దిగడానికి గుంపు మేస్త్రి గారికి అయిన ఖర్చు అండి ఇదంతా. మీరందరూ చూడాలి ఒక్కసారి ఏం జరిగింది అనేది ఒకసారి చూపెడతా. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనల తేదీలు. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం, ఈ ప్రాంత ప్రయోజనాల కోసం ఇక్కడికి నిధులు తేవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలే. ఏం చేసిందో మీరే చూడండి. మొత్తం మొత్తానికి మొత్తం తన పార్టీ ఢిల్లీ నుండి పరిపాలన నడుస్తుందండి, గల్లీలో వీళ్ళు వీళ్ళు ఏం చేయలేరు అని చెప్పింది కిందికే. ఒకసారి చూడుర్రి. జూలై మూడున పార్టీ పెద్దలతో చర్చలు జరిపిండు, అంటే కాంగ్రెస్ పార్టీ, దీనికి తెలంగాణ ప్రజలకు సంబంధమే లేదు. జూలై ఇరవై నాలుగున పీసీసీ చీఫ్ కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేంద్ర మంత్రులతో చర్చలు, దీనికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధమే లేదు. జూన్ ఏడున సిడబ్ల్యూసీ సమావేశం సొంత పార్టీకి సంబంధించి. మే ఇరవై ఎనిమిది రాష్ట్ర అవతరణ వేడుకలకు సోనియాకు ఆహ్వానం, దీనికి సంబంధం లేదు. ఏప్రిల్ పదకొండున కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులపై చర్చ, దీనికి సంబంధం లేదు. మార్చి ముప్పై ఒకటిన కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ, దీనికి సంబంధం లేదు.
మార్చి ఇరవై ఏడున మధ్యాహ్నం డిప్యూటీ సీఎం ఉత్తమ్, దీనికి సంబంధం లేదు. మార్చి పద్దెనిమిదిన ఏఐసిసి ఎన్నికల కమిటీ సమావేశం, దీనికి తెలంగాణ ప్రజలకు సంబంధం లేదు. మార్చి పదమూడున లోక్సభ అభ్యర్థుల ఎంపిక, దీనికి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధం లేదు. మార్చి ఏడున కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం, దీనికి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధం లేదు. ఫిబ్రవరి పంతొమ్మిదిన కాంగ్రెస్ పెద్దలతో సమావేశం, దీనికి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధం లేదు. జనవరి పన్నెండున ఖర్గే రాహుల్ గాంధీతో భేటీ, లోక్సభ అభ్యర్థులపై చర్చ, దీనికి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధం లేదు. జనవరి నాలుగున ప్రత్యేక విమానంలో ఢిల్లీకి కేంద్ర మంత్రులతో చర్చలు, ఇది ఒకటి యాక్సెప్టబుల్. డిసెంబర్ ఇరవై ఆరున ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమావేశం, పార్టీ జాతీయ అధ్యక్షుడితో చర్చలు. డిసెంబర్ పంతొమ్మిదిన పార్టీ అగ్రనేత కేసీ వేణుగోపాల్తో చర్చలు. డిసెంబర్ ఎనిమిదిన అధిష్టానంతో చర్చలు. డిసెంబర్ ఆరున కాంగ్రెస్ హైకమాండ్తో భేటీ. సో మొత్తానికి సార్వారు ఇందులో ఒక్కటే అక్కరకచ్చేది ఉన్నది, ఇక ఏది కూడా అక్కరకు రాదు. సో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలకైన అక్షరాల ఖర్చు సుమారు కోట్ల రూపాయలు, ఓ సుమారు యాభై కోట్ల నుండి వంద కోట్ల దాకా ఉన్నది. ఓ తెలంగాణ బిడ్డ, గాలి మోటార్ల ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుండి ఢిల్లీకి, ఢిల్లీ నుండి హైదరాబాద్కు సుమారు ఒక్కసారి అయ్యే ఖర్చు ఒకటేసారి పర్యటనకు దాదాపు రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు పర్యటన ఖర్చు అవుతుంది. సో ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పదిహేడు సార్లు అంటే పదిహేడు ఇంటూ మనం క్యాజువల్గా మూడేసుకున్నా కూడా యాభై కోట్ల నుంచి పైకే వెళ్తుంది తప్ప కిందికైతే రాదు. అంటే సుమారుగా సార్ గారు ఎంత లేదన్నా ఎంత లేదన్నా ఒక యాభై కోట్ల రూపాయలకు యాభై యాభై కోట్ల నుండి వంద రూప వంద కోట్ల రూపాయల వృధా ఖర్చు చేసిండండి. నాకు తెలిసి వంద కోట్లు పెడితే ఒక నియోజకవర్గం అద్భుతంగా అవుతుంది. వాళ్ళ కొడంగల్ నియోజకవర్గమైనే, నా బిడ్డలే కదా కొడంగల్ ప్రజలు. కొడంగల్ ప్రాంత బిడ్డలకు ఇదే వంద కోట్లు పెడితే అద్భుతంగా అభివృద్ధి జరగ కదా. సరే, ఆయన స్వార్థం అని కాదు, నా స్వార్థం అనుకో. ఈ గాలి మోటార్లో పోయొచ్చే పైసలన్నీ నియోజకవర్గానికి పెడితే ఎంత అద్భుతంగా వంద కోట్లు అంటే నాటి జోక్ కదా. చూడండి, ముఖ్యమంత్రి గారు.